Audio Jungle. Audio Jungle.
Hi అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. పిల్లలు ఇంట్లో నానా అల్లరి. ఈవినింగ్ స్నాక్ కింద కావాలి అంటే నేనైతే గోధుమ పిండి వరిపిండి కలిపి అప్పాలైతే చేశాను. అప్పాలు కావాలి అప్పాలు కావాలని మా మనవలు బాగా గోల. మా అమ్మాయి కూడా తనకు కూడా అప్పాలంటే ఇష్టం అంటే మా అమ్మతో చేయించుకున్నారు అప్పాలు. అలాగే మా మనవడు 8th class తను బెంగళూరులో చదివినప్పుడు స్కూల్ ఫ్రెండ్స్ బాక్సుల్లో చపాతీ రోల్ తెచ్చుకున్నారట. అది ఎలా చేస్తారో అని అడిగితే ఆ పిల్లలు చెప్పారట, మా మదర్ ఇలా చేస్తారని. ఇంకా అక్కడి నుంచి మొదలెట్టాడు తనే చేసుకోవడం. పన్నీరు, చీజు, తర్వాత టమాటో కెచప్ తెచ్చుకోవడం, ఉల్లిపాయ టమాటో క్యాప్సికము తరిగేసి శుభ్రంగా చపాతీ మీద వేసుకొని తను రోల్ చేసుకు తినడం. పిల్లలకి ఏది ఇష్టమైతే అదే కదండి, అస్సలు గోల పెట్టాడు. అది ఉంటే మాత్రం చక్కగా తినేస్తాడు. ఇంక అందుకు నేను అదే చెప్పా, పిల్లలకి ఏది ఇష్టమో అదే పెట్టేయండి అని. అలాగా మా అమ్మ నువ్వైతే అప్పాలు చేసి పెట్టు మాకు, నేను ఈవినింగ్ అయితే ఇలాగ చపాతీ రోల్స్ చేస్తాను మా అమ్మ సాయంతో అని చెప్పాడు. అలాగే నేనైతే చక్కగా వాళ్ళకి అప్పాలు అయితే చేసి పెట్టాను. ఒక గ్లాసు గోధుమ పిండి, ఒక గ్లాసు వరిపిండి కలిపి ఒక 2 గ్లాసులకి 2.5 3 గ్లాసులు బెల్లం పోసుకున్నాను. పోసిన తర్వాత చక్కగా అది ఉడకపెట్టి కింద నెయ్యి వేసిన తర్వాత బాగా మెత్తగా నలిపిన తర్వాత చిన్న చిన్న ఉండల్లా చేసి అప్పాల్లాగా చక్కగా వేయించుకొని, ఇవే ఆంజనేయ స్వామికి ప్రసాదం కింద అప్పాలు వడమాల వేస్తారు. వడమాలలాగే అప్పాలతో కూడా మాల వేస్తారు. రెడీ అయిపోయి చూసారా. ఇంకా మా మనవడైతే రెడీగా ఉల్లిపాయలు టమాటోలు చక్కగా క్యాప్సికము పెట్టి చక్కగా కట్ చేస్తూ కూర్చున్నాడు. అవి చూపిస్తానురా అంటే వద్దొద్దు నేను కట్ చేసినప్పుడు నువ్వేం ఫోటోలు తీయకన్నాడు. కానీ మెల్లిగా తీశా. వాడికి తోడు చిన్న మనవడు కూడా చీజ్ తరగడంలో వాడు కూడా వాళ్ళ అన్నకి హెల్ప్ చేశాడు. చక్కగా వాడు చెయ్యి కోసుకోకుండా ఉల్లిపాయలు పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి క్యాప్సికమ్ము టమాటా వాళ్ళ అమ్మ ఎలా కట్ చేయాలో చెప్పింది. వాడికి అది అలవాటు అయిపోయి చక్కగా ప్లేట్లో ఎంత బాగా డెకరేట్ చేశాడో చూడండి. అలాగే టమాటో కెచప్ చీజు పక్కన పెట్టుకున్నాడు. కానీ మూకుట్లో వేయడానికి వాళ్ళ అమ్మ హెల్ప్ తీసుకున్నాడు. ఇక్కడ చిన్నాడు చూడండి చక్కగా చీజ్ అంత బాగా. అంటే పిల్లలు ఈవినింగ్ స్నాక్ కావాలి వాళ్ళకి, ఏదో ఒకటి తినడానికి, పెట్టకపోతే ఆకలి అంటారు. ఈ ఎండలకి పాపం అన్నాలు సమంగా తినలేకపోతున్నారు వాళ్ళు కూడా. ఆహాలేసి శుభ్రంగా మంచినీళ్ళు తాగేస్తున్నారు, కూల్ డ్రింకులు తాగేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ అమ్మ సాయం తీసుకున్నాడు, ఎందుకంటే వేడివి చేతి మీదకి వస్తుందని వాళ్ళ అమ్మని వేయమన్నాడు ఉల్లిపాయలు అవి. తర్వాత ఉల్లిపాయ చక్కగా మగ్గాలి. ఉల్లిపాయ మగ్గిన తర్వాత అంటే కొంచెం ఉప్పు అది వేసి మూత పెట్టి కొంతసేపు మగ్గిన తర్వాత అప్పుడు కట్ చేసుకున్న మనకి టమాటో ముక్కలు, క్యాప్సికము చక్కగా వేసి అన్నీ కూడా మగ్గాలి. మగ్గిన తర్వాత దానికి తగ్గ ఉప్పు వేయాలి. ఉప్పు వేస్తే అది ఒకలాంటి గోల్డెన్ కలర్ వస్తుంది. దానికి ఒక చెంచా పంచదార వేసుకుంటే దీనికి మంచి టేస్ట్ వస్తుంది. అందుకు ఈ పిల్లాడు ఏం చేశాడంటే, అమ్మ నువ్వు కొంచెం పొయ్యి మీద అన్నీ నువ్వు చెయ్యి, కలపడం అది నేను చేసుకుంటా, రోల్ నేను చేస్తాననేసి. ఎంత ఇష్టంగా తింటారంటే చపాతీ అనేసరికి వీళ్ళు ఇది చేసి పెట్టే అంటారు. చపాతీ రోల్ ఏంటో ఫ్రాంకీ అంటారు, ఏంటో ఇది వెజ్ ఫ్రాంకీస్ చాలా ఇష్టంగా తింటారు. టమాటో కూడా మగ్గాలి. మగ్గి చక్కగా దగ్గరికి అయిన తర్వాత మనకి తగినంత ఉప్పు, కారం, అలాగే మనం చీజ్ అంతా కోరి ఉంచారు ఆ చీజు, టమాటో కెచప్ అన్నీ వేస్తే అందులో చపాతీలో పెట్టడానికి అది రెడీ అయిపోతుంది. చక్కగా చూసారా ఎంత ఇంట్రెస్ట్గానో. వాడికి ఇది ఫ్రాంకీలు అంటే కొంచెం ఇంట్రెస్ట్గా తింటారు. ఇలాగ దగ్గరగా మెత్తగా అవుతుంది. అది మగ్గాలి. మగ్గిన తర్వాత మనకి తగినంత నేను చెప్పినట్టు ఉప్పు, కారం అది వేసుకుంటే చక్కగా ఫ్రాంకీలోకి రెడీ అయిపోతుంది కూర. ఇంకెందుకు ఆలస్యం, ప్రతి పిల్లలకి పని చెప్పడం అయితే నేర్పించాలండి. ఒక ఆడపిల్ల అవనండి, మగపిల్లలు అవనండి. ఎందుకంటే వాళ్ళకి సమ్మర్లోనే ఇలాంటప్పుడు నలుగురు ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వాటర్ తాగుతారా అనేసి మర్యాదగా, లేదు మన బాటిల్స్లో నీళ్లు పట్టి ఫ్రిడ్జ్లో పెట్టడం, అమ్మకి ఏదో ఒక విధంగా సాయం చేయడం, బట్టలు ఆరేస్తే తీసి మెల్లిగా బట్టలు మడత పెట్టడం అని, చీపుర్లేసి తుడవక్కర్లేదు ఇల్లు కానీ వాటర్ బాటిల్స్లో చక్కగా నీళ్లు పట్టడం అని, డైనింగ్ టేబుల్ క్లీన్ చేసి చక్కగా పెట్టడం అని, ఇలాంటివన్నీ ఇంటికి వచ్చిన వారికి చక్కగా మంచినీళ్ళు అందించడం అని, ఇలాంటివన్నీ ఒక ఏజ్ పిల్లలకి నేర్పిస్తే రేపొద్దుట వాళ్ళకు కూడా తెలిసి వస్తాయి. ఎందుకంటే పిల్లలు చదువుల నిమిత్తం ఎక్కడెక్కడో ఊర్లల్లో ఉంటారు, హాస్టల్సే కాదు రూమ్స్లో ఉన్నప్పుడు వాళ్ళకి అన్ని పని అలవాటు అవుతుంది. అలాగే కెచప్ వేసుకున్నాడు, చీజ్ వేసాడు చక్కగా. నిన్ను చూపిస్తాను రా చేసేటప్పుడు అంటే, వద్దు వద్దు మా అమ్మ నేనే అన్నీ చేసుకొని కలుపుతాను, నువ్వు నాకేం ఫోటో తీకన్నాడు. వీడు కొంచెం చిన్నవాడు ఫోటోల ముందుకు వచ్చి డ్యాన్సులు చేస్తాడు, కానీ పెద్దవాడు కొంచెం ఇదవడు. ఇప్పుడు చక్కగా చపాతీ అయితే ఒత్తారు. వాళ్ళ అమ్మ చేతే ఒత్తిచ్చాడులేండి, వాళ్ళు లేకపోతే ఇండియా మ్యాపుల్లాగా ఒత్తుతాడు. చపాతీ కాల్చిన తర్వాత ప్లేట్లో పెట్టుకొని దానికి మధ్యలో ఈ కూరలా చేశారు కదా అది పెట్టి చక్కగా మడత పెడితే రెడీ అయిపోతుంది ఫ్రాంకీ. ఇదండి శ్రీనివాసం నుంచి నా మనవడికి ఇంట్రెస్ట్గా చేసిన ఫ్రాంకీ, వెజ్ ఫ్రాంకీలు అయితే మీకు చూపించాను. నేను వాళ్ళకి అప్పాలు చేశాను. ఇది ఫ్రాంకీ. ఇది ఈరోజు అన్నాడు కాదండి, ఇది నిన్నటిది. నిన్న నైట్ వాళ్ళకి స్నాక్స్ రూపంలో అప్పాలు, vegFrankie చపాతీతో చేసింది తిని చక్కగా మజ్జిగ అయితే తాగారు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. వ్యూస్ ఉంటాయి కానీ లైక్స్ మాత్రం చాలా తక్కువ. చూసేటప్పుడు ఒక్క లైక్, ఆ లైక్ బటన్ మీద నొక్కేస్తే చాలా నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. చూడండి ఎంత ఓపిగ్గా చపాతీ మీద అంతా రాసి అది రోల్ చేస్తాడు. రోల్ చేసి దానికి చక్కగా ఏంటంటే ఆ కాగితం చుట్టి పట్టుకొని ఎక్కడ వాళ్ళ తమ్ముడికి ఇస్తాడనమాట, ఎక్కడ చేతిలో కారకుండా తినమని. అలాగే నిన్న వాళ్ళ తాతగారికి, వాళ్ళ నాన్నకి, వాళ్ళ అత్తకి అందరికీ రెండేసి ఫ్రాంకీలు చేసి మధ్యలో రాసి వాళ్ళ అమ్మ కాల్చి చపాతీ ఇస్తే వీడన్నీ చేసి ఇచ్చాడు. నేను వస్తానురా చేస్తానంటే వద్దు మా అమ్మ, నువ్వు అప్పాలు చేసావు కదా అలసిపోయావు కూర్చో అన్నాడు. ఇదండి మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు మీ పార్థ.